Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, కృంగిపోయి బాధపడవద్దు, నువ్వు నలుగురి కాపాడేందుకు పుట్టినవానివి, రాజి గంభీరంగా లేచి నిల్చో బిడ్డా, విను, అంతా ఈ సాయి నిజం చెబుతాను, నీ గురించి మాత్రమే ఇది అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఇక అందులోని అర్థం ఏంటి, బాబా ఏం చెప్తున్నారు అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. బిడ్డ, ఇప్పుడు నీ మనసు చాలా తెలివిగా ఉంది, లేచి నిలబడే శక్తి వచ్చిందా? ఎప్పుడైనా సరే ఏడవడానికి తయారుగా ఉండే నువ్వు ఒక్కటి గుర్తుంచుకో, నువ్వు ఏడవడానికి పుట్టలేదమ్మా, నలుగురిని బ్రతికించడానికి పుట్టినవానివి. నువ్వు ఈ సాయి బిడ్డవు కదా, ఈ బాబా బిడ్డ అయ్యి నువ్వు ఏడవచ్చా చెప్పు? నువ్వు ఎంతో మనోధైర్యంతో ఉండగలవో మర్చిపోయావు, ఏదైనా సాధించగలవని ఆ విషయమే మర్చిపోయావు. గంభీరంగా లేచి నిల్చోగలవు, అన్ని విషయాలు నువ్వు మర్చిపోయావు తల్లి. కొద్దిగా గుర్తు తెచ్చుకో, గుర్తిగా తలుచుకొని చూడు. ఇది వరకు ఎన్ని అడ్డంకులు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని చిక్కులు అన్నిటినీ తట్టుకున్నావు. ఒక పక్క బాధపడుతూనే మరో పక్క ఒంటరిగా పోడా పోరాడి గెలిచావు. ఎప్పుడు కూడా ఎవ్వరు నిన్ను గెలవలేదు. దేనివల్ల దేనివల్ల కూడా నిన్ను ఓడించలేరు. ఎందువల్ల ఓడించలేదో తెలుసా? అభిమానం, ప్రేమ. ఆ ప్రేమ మాత్రమే నిన్ను ఓడించగలదు, నిన్ను బలహీనపరచగలదు ప్రేమ, అభిమానం. కొంచెం ఎవరైనా ప్రేమ చూపిస్తే చాలు, వారి మీద పొంగి పొర్లించేస్తావు నీ అభిమానాన్ని. పూర్తిగా నమ్మి అభిమానానికి లోబడిపోతావు కదా బిడ్డ. ధైర్యంగా గెలవలేరు. నీ మనసు వల్ల, నీ మనసుని మూలంగా నిన్ను ఒంటరిగా చేసి నిన్ను ఓడించేస్తున్నారు. ఇంకా మాటలతో ఇంకా బాధిస్తారు. ఏ మాటలను నీ వల్ల తట్టుకోలేకపోతున్నావు. అది అలాగే వదిలేసి పోకుండా ఉన్నావు కూడా. నువ్వు ఒక్క మాటని తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటావు. నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటావు. వాళ్లకు అడ్డంకులు నీ ముందు అంటూ ఉంటారు. ఏదో ఒకటి అంటున్నా దాని గురించి ఆలోచించి నీ మనసును గాయపరుచుకుంటూ ఉంటావు. నీ మనసులో ఉన్నది ఏదైతే ఆలోచించి చూడు, బాధ మాత్రమే ఉంటుంది. నీ జీవితంలో అవసరం లేని వాటి గురించి అనవసరంగా మాట్లాడకు.
వాటి వల్ల అనవసరం లేని మాటలకు ఇంత ప్రాధాన్యత ఇవ్వకు. ఒక్క మాట నీ మనసుని బాధ పట్టేకువా ఉంటే ఎందుకు ఇంత బాధ చెప్పు? ఏదైనా నువ్వు కష్టపడేటప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపో. నీ మనసుని బలంగా చేసుకో. నీ మనసారా నువ్వు బాధపడేటప్పుడు నువ్వే కాదు, నీ మనసులో ఉన్న నేను కూడా బాధపడుతూనే ఉంటాను. ఈ బాబా కూడా నీ మనసులోనే కదా ఉన్నాను. ముందు నీ మనసుని బలపరుచుకో. నీ వల్ల కాదు అన్నప్పుడు ఈ సాయి చేస్తాను. పిల్లలకు బలం తక్కువైతే తన తల్లి ఎదుర్పు శక్తికి వచ్చేందుకు కావలసిన ఆహారం, మందులు ఎలా ఇస్తుందో అదేలాగా నీ బాబా కూడా నీకు నీ మనసుకి గాయానికి రణమైనప్పుడు మందు రాస్తాను. నీ తండ్రి అయిన నేను ముందు రాసి మందు రాసి నిన్ను కాపాడుకుంటాను. కానీ నీ లోపల దానిని తట్టుకోలేక శక్తిగా ఉండలేకపోతున్నావు. కొన్ని విషయాలు నువ్వు తెలుసుకోవాలి. ఎలాంటి సందర్భాలలో అయినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే తట్టుకొని ఆ స్థితిని నుంచి నువ్వు అనుకూలంగా మార్చుకునే సామర్థ్యాన్ని నువ్వు పెంపొందించుకోవాలి. మనసు ఒక కోటలా ఉంచుకోవాలి. ఈ సాయివాకులు నీకు చాలా బాగా బోధిస్తున్నాయి కదా. నీ మనసుని దాటి కావలసిన బీజాన్ని వేశాను. ఒకరోజు రాజ గంభీరంగా నిన్ను అవమానించిన వాళ్ళ ముందు తలెత్తుకుని నిలుస్తావు. కృంగిపోవటానికి నువ్వు ఎవరవో కాదు, ఈ సాయి బిడ్డవు. నువ్వు ఇతరులకు పెట్టగలిగిన వానివే కానీ ఇతరుల దగ్గర చెయ్యి చాపవు. అందరికీ సహాయం చేయగలవు. నువ్వు ఎప్పుడూ ఏడుస్తూ ఉండవద్దమ్మా. నేను అంత గొప్పదాన్ని, అంతెందుకు, నా బాబా నాకున్నారు, ఇక ఈ కన్నీళ్ళు కష్టాలు నాకు ఎంత అనే ఒక ధైర్యంతో ఉండు. ఎందుకోసం నిన్ను ఇంతలా బాధ పెట్టుకుంటున్నావు చెప్పు? ఇంతలా ఈ సాయి చెప్పినా కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోతే ఎలా? చెబుతాను విను. ఒక తల్లి పక్షి తన బిడ్డని ఎగిరేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తుంది. అప్పటికీ అది ఎగరలేకపోతే అన్ని ప్రయత్నాలు చేసి, అంటే జాగ్రత్తగా ఎవ్వరూ లేని దగ్గర జాగ్రత్తగా ఆ తల్లి పక్షి ఎవ్వరూ లేని పక్షంలో ఆ బిడ్డ పక్షి కొద్ది కొద్దిగా ఎగరడానికి ప్రయత్నిస్తుంది. చిన్న చిన్నగా ఎగురుతుంది. ఆ విషయాన్ని దాక్కుని చూసి ఆ తల్లి పక్షి పక్షి చూస్తూ గమనిస్తూ సంతోషపడుతుంది. అలాగే నువ్వు బిడ్డవి, నేను తల్లిలా తండ్రిలా నిన్ను పరీక్షించి పక్వపరుస్తున్నాను. నీకొచ్చిన బాధలన్నీ కూడా పరీక్షలు లెక్కే. ఎల్లవేళలా ఆ పరీక్షలు ఇచ్చినా కూడా నేను గమనిస్తూ ఉంటాను. కొద్ది కొద్దిగా నిన్ను నువ్వు ఆ సమస్యల నుంచి ఎదుర్కొని ఎదగాలి, దేనినైనా ఎదుర్కోగలగాలి. ఆ నమ్మకం నీకు కలిగేందుకు నీ బాబా కల్పిస్తున్న పరీక్షలు కొన్ని ఉంటాయి. ఇందులో గెలువు, అందులో నువ్వు గెలవాలి. నీ భవిష్యత్తు గెలుపు వైపు మళ్ళాలి.
ఆ గెలుపును నీ కళ్ళతో నువ్వే చూస్తావు. ఇందులో కొన్ని శోధనలు, నిన్ను దెబ్బ కొట్టాలని కొంతమంది ప్రయత్నాలు ఉన్నా అవి ఏమీ కూడా నిన్ను కింద పడనివ్వవు. ఎందుకంటే నీకే తెలియకుండా నీ చేతులు నా చేతుల్లో పట్టుకుని ఉన్నాను. నిన్ను ఎలా పడిపోనిస్తాను చెప్పు? నిన్ను పడకుండా పట్టుకునే ఉంటాను. నిన్ను వేయి కళ్ళతో రక్షిస్తూనే ఉంటాను. నిన్ను కింద పడిపోయినా సరే ఆఖరి క్షణంలో అయినా నా చేయి ఇచ్చి పైకి లాగుతాను. నిశ్చయంగా అతి త్వరలో నీ జీవితంలో మంచి మార్పులు జరగబోతున్నాయి. అందుకు నువ్వు నీ ఆశలు అవన్నీ తీరే మార్గాలు కనిపిస్తాయి. అద్భుతంగా బ్రతకగలవు. ఇతరులకు సాయం చేసి బ్రతికించగలవు. నువ్వు ఇప్పుడు మంచి రాజయోగంలోకి అడుగు పెట్టుతున్నావు. అర్థమైంది కదా? ఇదంతా నీ మంచి కోసమే జరిగింది అని భావించు. నీకైన మంచి కొరకే అంతా కూడా జరుగుతుంది. కాబట్టి కొద్దిగా అర్థం చేసుకో, కొద్దిగా కొన్నిటిని అలవాటు చేసుకో, దేనినైనా జయించగలను అనే సామర్థ్యాన్ని పెంచుకో. నీకు సాయంగా తోడుగా ఈ సాయి తండ్రి ఉంటాను కదా. నమ్మకంతో ప్రతి దానిని చెయ్యి. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఈ సాయి ఆశీర్వాదం నీకుండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.